Telangana paataparty రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ machcherla naxalite venkat reddy ఏమంటాడంటే, దైవారాధన వల్ల ప్రమాదమా మనిషికి, అబద్ధాన్ని ప్రార్థిస్తుంటే నిజాన్ని మరిచిపోతారు. కాబట్టి ఊహగాహన చేయాల్సిన అవసరం లేదు, వాస్తవం చరిత్ర ఏం చెబుతుంది? ఆరాధించడం వల్ల మనిషికి ప్రాబ్లం ఏమిటి? తన యొక్క ఉనికిని కోల్పోవడమే బిగ్గెస్ట్ ప్రాబ్లం. తనకంటే ఇంకా పెద్ద ఏదో శక్తి ఉందని ఉన్నదో లేదో తెలియకుండా ఊహ చేసుకొని మిగతాదంతా వదిలేసి ఆ శక్తి కోసమే నేను పుట్టాను, ఆ శక్తియే నన్ను క్రియేట్ చేసింది అని అనుకున్నప్పుడు ఇక ఈ లోకంతో సంబంధం లేకుండా ఉంటుంది. మనిషి కేంద్రంగా కాకపోతే మనిషి యొక్క ఆలోచనకి, మనిషి యొక్క జీవితానికి, మనిషి యొక్క సమాజానికి మనిషి క్యారెక్టర్ ఏమైపోతుంది? మనిషి మెదడు ఎప్పుడో పీక్ స్టేజిలో ఉంటుంది తెలుసా? అందరూ యంగేజ్లోనని అనుకుంటారు, కానీ సైంటిస్టులు మాత్రం అది తప్పు అంటున్నారు.
యాభై సంవత్సరాల తర్వాత హ్యూమన్ బ్రెయిన్ చాలా పీక్ స్టేజిలో ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఈ వయసులో మనిషి మెదడు మరింత లోతుగా ఆలోచిస్తుంది, స్పష్టంగా అర్థం చేసుకుంటుంది, అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటుంది. ఎందుకంటే దశాబ్దాల అనుభవం మన మెదడులో కొత్త న్యూరల్ మార్గాన్ని సృష్టిస్తుంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే యాభై పైబడిన వయసులో మెదడు యొక్క ఎడమ మరియు కుడి భాగాలు కలిసి మరింత సమర్థవంతంతో పనిచేస్తాయి. లాజికల్ థింకింగ్ మరియు అంతర్ప్రజ్ఞ ఒకే దారిలో నడుస్తాయి. దీన్నే శాస్త్రవేత్తలు ఇంటిగ్రేషన్ పీక్ అంటారు. అందువల్ల యాభై దాటిన తరువాత మీరు తగ్గిపోతున్నారని కాదు, మీ మెదడు తన అసలైన శక్తికి చేరుకుంటుంది. ఇగో గీయనే మా జాతి పిత, ఈ దేశంలో తొంభై శాతమున్న మాకు మహాత్ముడు కూటికి లేక కాటికెళ్ళినా మా బతుకులకు అక్షరాయుధాలను అందించి నినాదించినోడు ధర్మం పేరిట మమ్ముల చీకట్లో నెట్టిన మీ దేవుళ్లను బజారు కీడ్చి మా జీవితాల్లో అక్షర జ్యోతులు వెలిగించిన మా జాతి మహాత్ముడు మా మహాత్మా జ్యోతిరావు పూలే. కల్పనపై నమ్మకం ఉంచి పుక్కిటి పురాణాలను నమ్ముతున్నంత కాలం, ఒక జాతి మరో జాతిపై పెత్తనం సాగిస్తున్నంత కాలం ఈ దేశం బాగుపడదు. పాటపాటికే మీ ఓటు, machcherla venkat reddyకే మీ ఓటు, నెలకు ముప్పై వేల జీతానికే మీ ఓటు, మహిళలందరికీ ఉచిత కారుకే మీ ఓటు.